Welcome to Doha in Qatar. This is my 34th country in this year. తీరా ఇక్కడ దాకా వచ్చాక వీళ్ళు అది ట్రాన్సిట్ వీసా కాదు, వీసా ఆన్ అరైవల్, సో మీకు ఎలిజిబిలిటీ లేదు, సో ఇండియన్ పాస్పోర్ట్ పైన అని అంటున్నారు. సో ఖచ్చితంగా మనము ఇక్కడ డిస్కవర్ ఖతార్ అని ఒక పర్టికులర్ కంపెనీ ఉంది. డిస్కవర్ ఖతార్ అంటే వీళ్ళ ఖతార్ వాళ్ళ ఒరిజినల్ వాళ్ళ ఓన్ కంపెనీ అనమాట. దాంట్లో మనం కనీసం 2 నైట్స్కి హోటల్ బుక్ చేసుకోవాలి. అలా 2 నైట్స్కి హోటల్ బుక్ చేసుకుంటేనే మనకప్పుడు వాళ్ళు వీసా ఆన్ అరైవల్ అనేది ఇచ్చారు. లేదు అంటే ట్రాన్సిట్ వీసాకి వాళ్ళ బస్సులో తీసుకెళ్ళి వాళ్ళ బస్సులోనే 3-4 గంటల పాటు తిప్పి మళ్ళీ వాళ్ళ బస్సులోనే తీసుకొచ్చి ఎయిర్పోర్ట్లో దించేస్తారట. అదేదో మనం ఏదో దోహా సిటీని చూడటం కోసం వెళ్తున్నట్టు వాళ్ళు అలా ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారనమాట. ఇక్కడ మనకి వోడాఫోన్ కౌంటర్ ఉంది. ఆ వోడాఫోన్ కౌంటర్లో ఇక్కడ మనకి 1 నైట్ స్టే చేయాలన్నా సరే, అంటే బేసిక్ వచ్చి 35 రియాల్స్కి, అంటే దాదాపు మన లెక్క ప్రకారం 800 రూపీస్కి మనకి ఇక్కడ సిమ్ కార్డ్ దొరుకుతుంది అనమాట. ఇక్కడ ఎయిర్పోర్ట్లో మనకి ఊబర్ అలౌ చేయరంట. This is RK and welcome to my world. నా ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఇక్కడ నుంచి దోహాకి వెళ్తున్నాను. దోహా నుంచి లండన్కి వెళ్ళబోతున్నాను. దోహా అనేది నాది 34th country ఈ ఇయర్లో 2024లో 34th country. నేను 100 దేశాలు తిరుగుదాం అనుకున్న దాంట్లో 34వ దేశం. అంతేకాకుండా లండన్కి వెళ్ళబోతున్నాను, అది 35వ దేశం. కాకపోతే 49 దేశాలు అలాగే ఉంటాయి. ఎందుకంటే నేను దోహాకి కానీ లండన్ కానీ ఆల్రెడీ అంత ముందు ట్రావెల్ చేశాను కాబట్టి దాన్ని మళ్ళీ కౌంట్ చేయట్లేదు. Overall countries 49, but 34 and then 35. So దోహాకి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉందనేది చూసుకుందాం. సో చూస్తూ ఉండండి. సో దోహాకి వెళ్ళడానికి ఫ్లైట్ ఎక్కేసాను. ఇది IndiGo flight. Doha is the capital city of Qatar. So Qatar అనేది దేశం, దోహా అనేది క్యాపిటల్ సిటీ. కాకపోతే 90% ఆఫ్ the population అనేది మనకి దోహాలోనే ఉంటుందన్నమాట, ఒకటే సిటీలో. సో నాకు ఒక స్పెషల్ జరిగింది ఈరోజు. మనకి ఇండిగో స్టాఫ్ వాళ్ళు ఇలా ఒక స్పెషల్ నోట్ రాసిచ్చారు, ఇలా వరల్డ్ ట్రావెలర్ అని తెలిసి. సో నాకు అది చాలా బాగా అనిపించింది. వాళ్ళు మనతో పాటు ఫోటో కూడా దిగడము, నాకు ఫస్ట్ రో సీట్ ఇవ్వడము, కొంచెం ఎక్స్ట్రా లగేజ్కి హెల్ప్ చేయడము చాలా బాగా అనిపించింది. It's a good gesture from the airlines company. ఇంతవరకు నాకు ఎప్పుడు ఇలా జరగలేదు. So first time, so I'm extreme glad. So ఇక్కడ నుంచి దోహాకి వెళ్ళిన తర్వాత ఎలా ఉందనేది చూసుకుందాం. ఇది ఎయిర్లైన్స్లో కాక్పిట్ ఉండే ప్లేస్ అనమాట. కాక్పిట్ అంటే only airline staff and pilot మాత్రమే వెళ్ళగలిగే ప్లేస్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారా, flying is a serious profession, do not carry your worries beyond this point. So ఎందుకంటే మనకి ఇక్కడ పైలట్ ఉంటాడు, సో ఫ్లై చేస్తుంటాడు. సో వాళ్ళు వరీస్తో వచ్చి ఇంతమంది ప్రాణాలని పణంగా పెట్టలేం కాబట్టి ఎలాంటి వరీస్ ఉన్నా అవన్నీ బయటే వదిలేసి లోపల రావాలని ఒక చిన్న సందేశం అనమాట. బాగా అనిపించింది, అందుకే షేర్ చేశాను.
Welcome to Doha in Qatar. This is my 34th country in this year. So ఈ సంవత్సరంలో 34వ దేశం. Welcome to Doha. So మీరు చూస్తున్నారా, ఫ్లైట్ మొత్తం ఖాళీగా ఉంది. సో నేను ఫస్ట్ రోలో కూర్చొని ఫ్లైట్ మొత్తం ఖాళీ అయ్యేంతవరకు ఏం చేస్తాను అనుకుంటున్నారా? సో మీకు దీంట్లో మనం చాలాసార్లు ఫ్లైట్లో ట్రావెల్ చేస్తూ ఉంటాము, కానీ కొన్ని రకాల ఫీచర్స్ తెలుసో లేదో అవి ఒకసారి చూపిద్దామనే ఒక ఫీలింగ్ తోటి I waited for you. ఎందుకంటే మనకు మామూలుగా ఫుల్ ఫ్లైట్ ఉన్నప్పుడు కుదరదు. సో వాళ్ళని ఎయిర్లైన్స్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమని చెప్పారంటే, మొత్తం అందరు వెళ్ళిపోయాక మీకు ఒక 2 minutes time ఇస్తాం సార్, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అన్నారు. So if you can see here, ఇక్కడ మనకి ప్రతి ఫ్లైట్లోనూ పైన 3 రకాల ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఫ్యాన్, రెండోది లైట్ అండ్ ఇంకోది ఒక సర్వీస్ బటన్ అనమాట. సో ఈ ఫ్యాన్ అనేది మనకి కావాలంటే ఎటువైపు అటువైపు మనకు తిప్పుకోవచ్చు, మనకు కావాల్సిన గాలి వచ్చేలాగా మనం చేసుకోవచ్చు. So this is individual to our seat, మన సీట్కే స్పెషల్గా వస్తుందన్నమాట. ఆ తర్వాత ఇక్కడ లైట్ ఉంటుంది. ఈ లైట్ కూడా మన సీట్కు తగ్గట్టు మనకి ఈ లైట్ అనేది ఏర్పాటు చేస్తారనమాట. దాని తర్వాత ఇక్కడ ఒక సర్వీస్ బటన్ ఉంటుంది. ఈ సర్వీస్ బటన్ని ప్రెస్ చేస్తే వాళ్ళు మనకి ఎయిర్ హోస్టెస్ అనేది మనకి అటెండ్ చేస్తారనమాట. సో ఎయిర్ హోస్టెస్కి ఎక్కడ తెలుస్తుంది అని అంటే, వీళ్ళు వాళ్ళకి ఇక్కడ ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఒక ఎల్ఈడి స్క్రీన్ ఉంది. ఆ ఎల్ఈడి స్క్రీన్ పైన వాళ్ళకి కనబడుతూ ఉంటుంది అనమాట. జూమ్ ఇన్ చేసుకుంటే అక్కడ మీరు చూసుకోవచ్చు, ఏ పర్టికులర్ లైన్లో వాళ్ళకి ఏ పర్టికులర్ రోలో వాళ్ళకి అలర్ట్ అనేది వచ్చిందనేది చూసుకొని, సో మనకి ఎలాంటి అవసరం ఉన్నా కూడా, అంటే మనకి సహాయం పడడానికి, సో బేసిక్లీ మనకు వాటర్ కావచ్చు, లేకపోతే కూల్ డ్రింక్స్ కావచ్చు, డ్రింక్స్ కావచ్చు, లేదంటే మనకి ఇంకేదైనా అస్వస్థత ఏర్పడినా, లేకపోతే ఏదైనా మనకి హెల్ప్ కావాల్సి వచ్చినా సరే air hostess will come and attend. So based on that, so ఇక్కడ వాళ్ళు మనం ఇది ప్రెస్ చేస్తే వస్తారు, మళ్ళీ తర్వాత ప్రెస్ చేస్తే అది ఆఫ్ అయిపోతుంది అనమాట. సో ఇలా వాళ్ళకి ఒక రో నెంబర్ అనేది కనిపిస్తుంది. So that's how they are attending us. ఇదేం అందరికీ తెలిసిన ఇన్ఫర్మేషనే, కాకపోతే చాలా తక్కువ మందికి దాన్ని యూటిలైజ్ చేస్తూ ఉంటారు. అందుకోసం ఒకసారి నాకు చూపించాలనిపించింది, అందుకే చూపిస్తున్నాను. సో ఇప్పుడు ప్రస్తుతానికి మనము Doha Airport లోపలికి వెళ్తున్నాము. ఆ తర్వాత ఖతార్ని చూసుకుందాం. Okay, so keep watching. 5 నిమిషాల పాటు వెయిట్ చేసి అందరు దిగాకే ఇప్పుడే దిగేసి బస్లోకి వచ్చేసాను. సో మనమే లాస్ట్ అనమాట, ఇంకా బస్లోకి దిగేసాము. సో ఇప్పుడే Doha Airport లో దిగాను. ఇక్కడ నుంచి మన ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందని చూసుకుందాం. సో నాకు యూకే వీసా ఉంది కాబట్టి ట్రాన్సిట్ వీసా తీసుకుంటాం అనమాట. అదర్వైజ్ లాస్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం ప్రాపర్ వీసాతో వచ్చాను. ఇప్పుడు మనకి వీసా అవసరం లేదు. సో దాని ప్రాసెస్ ఎలా ఉందనేది కూడా చూసుకుందాం. తీరా ఇక్కడ దాకా వచ్చాక వీళ్ళు అది ట్రాన్సిట్ వీసా కాదు, వీసా ఆన్ అరైవల్, సో మీకు ఎలిజిబిలిటీ లేదు, సో ఇండియన్ పాస్పోర్ట్ పైన అని అంటున్నారు. కానీ నాకైతే ఖచ్చితంగా తెలుసు, యూకే వీసా ఉంది అని అంటే అండ్ యూకేకి వెళ్తున్నామంటే మనకి మోర్ దాన్ 8 అవర్స్ లే ఓవర్ ఉంటే ఖచ్చితంగా ట్రాన్సిట్ అనేది ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఖచ్చితంగా మనము అది ఇమిగ్రేషన్ వాళ్ళతో మాట్లాడాలి. వీళ్ళైతే కాదు అని అంటున్నారు ఎయిర్లైన్స్ వాళ్ళు. సో ఇమిగ్రేషన్ వాళ్ళతో మాట్లాడి సో గట్టిగా మన రైట్ని మనం సాధిద్దాం. ఖచ్చితంగా నేను ఎలిజిబుల్ అని నాకు తెలుసు, ఆ ఎలిజిబిలిటీని నేను సాధిస్తాను. ట్రాన్స్ఫర్స్ అయితే మన పక్కన కౌంటర్కి వెళ్ళింది. ఇప్పుడు ఇమిగ్రేషన్ వైపు వెళ్తున్నాను. ఎందుకంటే ట్రాన్స్ఫర్స్ అంటే మళ్ళీ మనం ఇమిగ్రేషన్ చేసుకోవడానికి బయటికి రావడానికి అవకాశం ఉండదు. సో ఇక్కడ బ్యాగేజ్ క్లెయిమ్ అండ్ ఇమిగ్రేషన్ అని ఉంది, అటువైపు ఇప్పుడు బయలుదేరుతున్నా. బ్యాగేజ్ క్లెయిమ్ వైపు నడుస్తున్నాను. అక్కడే మనకి ఇమిగ్రేషన్ కౌంటర్స్ కూడా ఉంటాయి.
చెక్ చేద్దాం వాళ్ళు ఏమంటారు, దాన్ని మనం ఎలా కౌంటర్ చేద్దామో చూద్దాం. ఇండియన్ పాస్పోర్ట్కి మనకి స్ట్రెంగ్త్ పెరుగుతుంది, అన్ని వీసా అరైవల్ ఎలిజిబిలిటీ ఉంది, ప్లస్ మనకు ట్రాన్సిట్ వీసా ఉంది అని అనుకోవడానికి తప్పించి ఇక్కడ ఎన్ని రెస్ట్రిక్షన్స్ పెడుతున్నారో మీకు చెప్తే మీరే ఆశ్చర్యపోతారు. సో నాకు యాక్చువల్గా రేపటికి నాకు ఫ్లైట్ టికెట్ ఉంది అండ్ యూకే వీసా ఉంది, ఎలిజిబిలిటీ మనకి ఇక్కడ ఖచ్చితంగా మనకి ట్రాన్సిట్ వీసాకు ఉంది. కానీ వీళ్ళు ట్రాన్సిట్ వీసా కావాలంటే డిస్కవర్ ఖతార్లోంచే బుకింగ్ చేసుకోవాలంట, వీళ్ళ బస్సులోనే తిరగాలంట. సో రకరకాల రెస్ట్రిక్షన్స్ పెడుతున్నారు. సో వాళ్ళు ఏమంటారో చూద్దాం, విందాం, ఆ తర్వాత చెప్తా. ప్రస్తుతానికైతే హయా సర్వీసెస్ అండ్ డిస్కవర్ ఖతార్ అనే ఒక కౌంటర్ దగ్గరకు వచ్చాను. సో నాకు ఆల్రెడీ ఇక్కడ లోకల్ హోటల్ బుకింగ్ ఉంది, వాళ్ళు అది ఒప్పుకుంటారా లేదా అనేది చూద్దాం. ఇప్పటివరకు ఏం జరిగిందో చెప్తే చాలా ఆశ్చర్యపోతారు. నాకేమో ఖచ్చితంగా తెలుసు మన ఇండియన్స్కి వీసా అరైవల్ కానీ ట్రాన్సిట్ వీసా కానీ ఎలిజిబిలిటీ ఉందని. ఇక్కడికి వచ్చాకనేమో వాళ్ళేమో అసలు ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్కి వీసా అరైవల్ కానీ లేకపోతే ట్రాన్సిట్ లేదు అని అంటారు. ఆ తర్వాత ఇంకొకరేమో హయా సర్వీసెస్ అని ఉంది, ఆ హయా సర్వీసెస్లో మీరు ముందే బుక్ చేసుకోవాలి. హయా పోర్టల్ ఉంటుంది, HAYYA అనే పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్లో బుక్ చేసుకుంటే 3 to 5 days పడుతుంది, ఇప్పటికిప్పుడు అప్రూవల్ రాదు అంటారు. నాకేంటంటే నేను మా ట్రావెల్ ఏజెంట్ని అడిగినప్పుడు, లేదు సార్ మీకు ఖచ్చితంగా you are eligible for visa on arrival లేదా ట్రాన్సిట్ వీసా, ఎందుకంటే మీకు ఆల్రెడీ యూకే వీసా ఉంది కాబట్టి. అంతేకాకుండా యూకే వీసా లేకపోయినా సరే మన ఇండియన్స్కి కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది డైరెక్ట్గా. కానీ there is a condition. ఆ కండిషన్ ఏంటనేది నాకు ఇక్కడికి వచ్చాక తెలిసింది. ఏంటి అని అంటే, సో ఖచ్చితంగా మనము ఇక్కడ డిస్కవర్ ఖతార్ అనే ఒక పర్టికులర్ కంపెనీ ఉంది. డిస్కవర్ ఖతార్ అంటే వీళ్ళ ఖతార్ వాళ్ళ ఒరిజినల్ వాళ్ళ ఓన్ కంపెనీ అనమాట. దాంట్లో మనం కనీసం 2 నైట్స్కి హోటల్ బుక్ చేసుకోవాలి. అలా 2 నైట్స్కి హోటల్ బుక్ చేసుకుంటేనే అంటే 275 ఖతారీ రియాల్ అంటే మన లెక్క ప్రకారం 6,300 రూపాయలు ఛార్జ్ చేశారు. అలా బుక్ చేసుకుంటేనే మనకప్పుడు వాళ్ళు వీసా ఆన్ అరైవల్ అనేది ఇచ్చారు. లేదు అంటే ట్రాన్సిట్ వీసాకి ఎలిజిబిలిటీ ఏంటంట అంటే మనకి వీసా ఆన్ అరైవల్ లేకుండా ట్రాన్సిట్ వీసా ఇస్తారంట. కాకపోతే వాళ్ళ బస్సులో తీసుకెళ్ళి వాళ్ళ బస్సులోనే 3-4 గంటల పాటు తిప్పి మళ్ళీ వాళ్ళ బస్సులోనే తీసుకొచ్చి ఎయిర్పోర్ట్లో దించేస్తారంట. అదేదో మనం ఏదో దోహా సిటీని చూడటం కోసం వెళ్తున్నట్టు వాళ్ళు అలా ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారనమాట. సో ట్రాన్సిట్ వీసాకి అయితే డబ్బులు తీసుకోరంట, కాకపోతే బస్ సర్వీసెస్కి వాటన్నిటికి మళ్ళీ డబ్బులు ఛార్జ్ చేస్తారంట. సో దీనికి కూడా $275 రియాల్స్ ఛార్జ్ చేస్తారు. అంటే మన ఖతారీ రియాల్ అంటారు, మన ఇండియన్ రూపీస్ దాదాపు 23 రూపాయలు అనమాట ఒక్కొక్క రియాల్కి. సో ఎఫెక్టివ్లీ వీళ్ళు వీసాకి ఛార్జ్ చేయకపోయినా సరే వీళ్ళు వీసా ప్లస్ హోటల్ బుకింగ్ అనుకోవచ్చని అలా మనకి 2 నైట్స్కి అవసరం లేకపోయినా సరే, 1 నైటే అవసరం నాకు, రేపే మార్నింగ్ నాకు ఫ్లైట్ ఉంది అయినా కూడా 2 నైట్స్కి బుక్ చేసుకొని, వాళ్ళు బుక్ చేసిన నార్మల్ హోటల్, నేను బుక్ చేసిన 5 స్టార్ హోటల్, ఆబ్వియస్లీ వాళ్ళ హోటల్లో స్టే చేయకపోయినా పర్వాలేదంట. సో అక్కడ ఖచ్చితంగా హోటల్ బుకింగ్ మాత్రం వాళ్ళ ద్వారానే చేసుకోవాలంట. సో ఎవరైనా సరే ఒకవేళ ఖతార్కి వచ్చేటైతే మీరు ట్రాన్సిట్ వీసా ఉంది కదా, ఫ్రీ వీసా అరైవల్ ఉంది కదా అని అనుకోకండి. ఖచ్చితంగా మనము బుకింగ్ చేసుకోండి ఖచ్చితంగా. ఈ డిస్కవర్ ఖతార్ అనే దాంట్లో వెబ్సైట్లో హోటల్ బుక్ చేసుకుంటేనే మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. సో అదే మీకు చెప్దాం అనుకుంది. సో ఫైనలీ ఎలాగైతేనే మొత్తానికైతే నాకు వీసా వచ్చింది, ఇమిగ్రేషన్ అయిపోయింది. సో నేను ఇప్పుడే కస్టమ్స్ కంప్లీట్ చేసుకుని బయటికి వెళ్తున్నాను. సో ఇక్కడ నుంచి హోటల్కి వెళ్ళిన తర్వాత ఆ సిటీ ఏంటనేది మనం చూసుకుందాం. ఆ తర్వాత రేపు will be heading towards London. ఇక్కడ ఎయిర్పోర్ట్లో మనకి HSBC ATM machine ఉంది. ఈ ATM మెషిన్లోంచి ఇప్పుడే మన కార్డు క్యాష్ తీసుకుంటున్నా, Indian debit card and then cash. So మనకి ఇక్కడ 500, 200, 100 and 50, 850 అన్నీ ఒక్కొక్క నోటు తీసుకున్నా మీకు చూపించడం కోసమే ఖతారీ రియాల్ ఎలా ఉంటుందనేది. ఆల్రెడీ మీరు నా అంతకుముందు ఖతార్ బ్లాగ్ చూస్తుంటే ఆల్రెడీ చూసుంటారు, కానీ ఇక్కడ సో నాకు ఎలాగో ఒక బ్యాకప్ ఉంటుంది క్యాష్, లోకల్ క్యాష్ ప్లస్ అంతేకాకుండా మీకు చూపిద్దామని తీసుకున్నాను. సో ఇక్కడ ఎయిర్పోర్ట్లోనే మనకి ఇది HSBC counter ఉంది, కౌంటర్లో క్యాష్ తీసుకున్నాను ఖతారీ రియాల్స్. Doha Airport బయటకు వచ్చాక ఇలా ఎయిర్పోర్ట్ ఎంత నీట్గా ఉంది చూడండి, సూపర్గా ఉంది. లోపల చెట్లు కూడా పెట్టారు, ఆర్టిఫిషియల్ అయినా సరే. నో యాక్చువల్లీ ఇవన్నీ న్యాచురల్ చెట్లే, ఒరిజినల్ చెట్లు మనకి ఎయిర్పోర్ట్ మధ్యలో పెట్టారు. ఇక్కడ మనకి కార్ రెంటల్స్, ట్యాక్సీస్ సర్వీసెస్ ఉన్నాయి, అవి తీసుకున్నాం. సో ఇప్పుడే బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకి వోడాఫోన్ కౌంటర్ ఉంది. ఆ వోడాఫోన్ కౌంటర్లో ఇక్కడ మనకి వన్ నైట్ స్టే చేయాలన్నా సరే, అంటే బేసిక్ వచ్చి 35 రియాల్స్కి, అంటే దాదాపు మన లెక్క ప్రకారం 800 రూపీస్కి మనకి ఇక్కడ సిమ్ కార్డు దొరుకుతుంది అనమాట. సో గుడ్ థింగ్ ఏంటంటే మన తెలుగు అతను, సో Hyderabadi అతను, సో అజ్మల్ రైట్, Ajmal ఇక్కడ జాబ్ చేస్తున్నాడు, మన తెలుగు అతను.
Hi. Yeah, Ajmal.
సో ఎక్కడ ఇండియన్ అనగానే హైదరాబాద్ అనగానే ఓ మన తెలుగులో మాట్లాడేశాడు. So happy. ఎక్కడ మంది?
Mushirabad.
Musheerabad. Okay, Musheerabad అబ్బాయి, Secunderabad. <laughs> So good to meet you, good to meet you.
అందరికి hi. అందరికి హాయ్.
Yeah yeah చలో, మొత్తానికి మన తెలుగు వాళ్ళు ఇక్కడ కలిశారు. So I'm very very happy. So ఇంతకుముందు నోట్స్ చూపించాను కదా, 500 నుంచి మనకి 200 and then 100 and then 50 అని. అది కాకుండా మనకి ఇక్కడ 10 రియాల్ అండ్ 5 రియాల్. సో ఈ 5 రియాల్ అండ్ 10 రియాల్ మనకి ఖతారీ రియాల్, ఇవి మనము తీసుకోలేదు. సో ఒక్కొక్కటి దాదాపు మన కరెన్సీ లెక్క చూసుకుంటే యాక్చువల్ 22 రూపీస్ 90 పైసా ఉంది మనకి ఎక్సీలో. కాకపోతే ఇప్పుడు నిన్న ఇండియన్ డెబిట్ కార్డ్ తోటి ఇక్కడ చేస్తే దాదాపు 24 రూపీస్ పడింది. అంటే ఆల్మోస్ట్ 5% వాళ్ళు కమిషన్ తీసుకుంటున్నారు అనమాట. సో 24 రూపీస్కి మనకి ఇక్కడ ఒక్కొక్కటి పర్ రియాల్ పడింది అనమాట. సో అది, సో మనం అనుకుంటాము మనకి ఇక్కడ కన్వర్షన్ రేట్ తక్కువే అని చెప్పేసి అని మనం ఏదైనా పర్చేసెస్ చేసినప్పుడు, కానీ మనము యూస్ చేసే కార్డు మనకి యూఎస్ కార్డ్ కానీ ప్లస్ ఇండియా కార్డ్ కానీ యూస్ చేసినప్పుడు మనకి కరెన్సీ కన్వర్షన్ ఛార్జెస్ కూడా పడతాయి. సో అది కూడా గుర్తుంచుకోండి. ఇక్కడ ఎయిర్పోర్ట్లో మనకి ఊబర్ అలౌ చేయరంట. సో ఇక్కడ గవర్నమెంట్ ట్యాక్సీస్ ఉంటాయి. సో గవర్నమెంట్ ట్యాక్సీ క్యూ ఇక్కడ ఉంది. సో అక్కడికి వెళ్ళి మనం ఏదైనా ట్యాక్సీ తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఊబర్ కావాలంటే మనం ఎయిర్పోర్ట్కి దాటి బయటికి వెళ్ళిపోయి అక్కడెక్కడో తీసుకోవాలంట.
సో ఇలా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. టయోటా క్యామరీ రెడీగా ఉంది మనకి. సో ఈ ట్యాక్సీ ఎక్కి మనం ప్రస్తుతానికి మనం బుక్ చేసుకున్న హోటల్కి వెళ్తున్నాం. డిస్కవర్ ఖతార్లో వాడిచ్చే హోటల్ అతి మామూలుగా ఉంటుంది. సో దాంట్లో కాకుండా మనం 5 స్టార్ హోటల్ బుక్ చేసుకున్నాం కాబట్టి ఆ హోటల్కి వెళ్ళిపోయి స్టే చేయబోతున్నాం. ఇప్పుడు దోహాలోని మెయిన్ రోడ్ పైకి వచ్చాము, ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చేసి. ఇప్పుడు ఇక్కడ లైట్స్ చూస్తున్నారా, స్ట్రీట్ లైట్స్. దోహా యొక్క స్పెషాలిటీ ఏంటి అని అంటే ప్రతి స్ట్రీట్కి ఒక different type of street lights ఉంటాయి. సో వాళ్ళు ఒక దగ్గర పెట్టిన స్ట్రీట్ లైట్ని ఇంకో దగ్గర పెట్టరు అనమాట. సో ఆ స్ట్రీట్ లైట్స్ని బట్టి చెప్పేసి మనం ఏ రోడ్లో ఉన్నాం అనేది. ఎంత యూనిక్ స్టైల్ కదా. సో ఇలాంటి స్టైల్ అనేది నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడ లేదు. ఎక్కడైనా కూడా మనకి ఉండే రిపీట్ అవుతాయి, కానీ రిపీట్ అవ్వకుండా ఒక్కో రోడ్కి ఒక్కో రకమైన స్ట్రీట్ లైట్స్ పెట్టడం అనేది చాలా యూనిక్ ఫీచర్ అనమాట. అదే ఇంట్రెస్టింగ్ అనిపించి మీకు చూపిస్తాను. నైట్ ఇంకా వేరే స్ట్రీట్స్ కూడా వెళ్ళినప్పుడు ఒక్కో రోడ్లో ఎలా ఉన్నాయనేది లైట్స్ మీరు చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఇక్కడ Crowne Plaza Doha business park వచ్చేసాను. దాదాపు 17 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది, కానీ కేవలం 12 నిమిషాలు వచ్చేసాను ఎయిర్పోర్ట్ నుంచి. So literally no traffic, nothing at all. So మనకి ఎయిర్పోర్ట్ నుంచి 17 కిలోమీటర్లు అయినా కూడా 12 నిమిషాలు వచ్చేసాం. సో ఇదే మన హోటల్. సో ఇక్కడ మనకి యాక్చువల్గా అయితే డిస్కవర్ ఖతార్లో వాళ్ళు normal hotel 3 star hotel book చేశారు, చెప్పాను కదా, అక్కడ ఉండట్లేదు. సో నేను ఆల్రెడీ బుక్ చేసుకున్నా, ఈ క్రౌన్ ప్లాజాలో స్టే చేయబోతున్నాను. ఇక్కడ ఈరోజు నైట్ స్టే చేస్తాను. నా ఫ్రెండ్ కూడా ఇక్కడ, నా క్లాస్మేట్ ఇక్కడ ఉంటాడు, వేణు అని. సో వేణుని కూడా కలవబోతున్నాను. ఆల్రెడీ మీరు అంతకుముందు నా దోహా వీడియోస్లో చూసే ఉంటారు. సో దోహా సిటీని ఈరోజు నైట్ ఎలా ఉందని చూసుకుని ఆ తర్వాత రేపు మార్నింగ్ మనం లండన్ బయలుదేరదాం. ఓకే, సో చూస్తుండండి ఫ్రెండ్స్. సో ఇక్కడ రూమ్ నెంబర్ 639. సో ఇక్కడ మనము రూమ్ తీసుకున్నాము, మనల్ని అప్గ్రేడ్ చేశారు రెసిడెన్సీ స్వీట్లోకి. ఎస్, బ్యూటిఫుల్, ఫ్యాబులస్ ఉంది. ఇది ప్రాపర్ స్వీట్ ఇది. సో మనకి ఇక్కడ hall and then you can also see my name here. So మనకి దీంట్లో ఐఐజీ గ్రూప్లో ప్రతిసారి కనపడుతున్నదే mister Gande Ramakrishna. Thank you, they are welcoming me. And then bedroom. So మన బెడ్రూమ్లో కూడా మళ్ళీ మనకి ఇంకో టీవీ ఉంది. ఆ టీవీలో కూడా నా పేరు కనిపిస్తుంది, మన డేట్ కనిపిస్తుంది, సాటర్డే 2 జూన్ అని. And then huge bathroom, super bathroom. So ఇది మన room. It's a small quick tour of my room. ఆ తర్వాత ఇక్కడ మనకు కావాలనుకుంటే మనకి హాల్లో ఇక్కడ మనకి కుకింగ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. అక్కడ చిన్నగా కుకింగ్ ఏరియా కూడా వాళ్ళు మనకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. So it's a proper suite room and that's it. We're here in Doha. తీసిన వీడియోలో నా పేరు క్లియర్గా కనిపించలేదని మళ్ళీ తీస్తున్నాను. Welcome mister Gande Ramakrishna, Sunday 2 June 8:35 PM. మనకి టైమింగ్స్తో సహా కనిపిస్తుంది. ఇక్కడ హ్యూజ్ టీవీ ఉంది అండ్ then hall, and ఇక్కడ కూడా ఇంకో టీవీ. ఒక పర్సన్కి 2 టీవీలు ఇచ్చాడు.
ఇదన్నమాట. ఎలా ఉంది? బాగుందా? మన రూమ్ ఎలా ఉందో కింద కమెంట్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఆశాస్ అని ఒక రెస్టారెంట్కి వచ్చా. సో ఇది దోహా ఫెస్టివల్ సిటీ సెంటర్లో ఉంది. సో ఆశాస్ రెస్టారెంట్ నేను లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడికి వచ్చి తిన్నాను, చాలా బాగా అనిపించింది. సో వెజిటేరియన్ ఫుడ్ అవైలబుల్ ఉందన్నమాట ఇక్కడ. సో అందుకోసం ఇక్కడికి వచ్చాను. సో మామూలుగా మనకి ఇక్కడ vegetarian food is very limited options అనమాట. సో వెజిటేరియన్ ఆప్షనే లేకుండా ఉండే రెస్టారెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ కూడా నాన్ వెజ్ ఉన్నా సరే వెజిటేరియన్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఇప్పుడే we just had the vegetarian platter, ఆ తర్వాత ఇక్కడ బెండి అండ్ then రోటీ ఇవి తెప్పించాను. సో ఇది ఎవరిదా అని చూసాను యాక్చువల్గా. సో మోస్ట్ ఇంట్రెస్టింగ్లీ, సో ఆశాస్ అంటే ఆశా భోన్స్లే. సో మన Indian singer, film singer, so Asha Bhosle గారి రెస్టారెంట్ అనమాట. తన ఓన్ రెస్టారెంట్ ఇది. సో అది ఇక్కడ ఖతార్లోని దోహాలో ఉంది. సో ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో ఆశా భోస్లే గారి రెస్టారెంట్కి మనం రావడం. సో అందులోనే నేను లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ లంచ్ చేశాను. I like it and this time I'm having dinner. ఇప్పుడు దోహాలోని కార్నిష్ వైపు వెళ్తున్నాము. కార్నిష్ అన్న మరీనా అన్న ఒకటే. సో మనకి ఇక్కడ స్పెషలైజ్డ్ లైటింగ్ ఉంటుంది, రోడ్స్ చాలా బాగుంటాయి. అదొకసారి చూపిద్దాం అనుకొని మీకు ఇది చూపిస్తున్నాను. యాక్చువల్గా నేను ఎయిర్పోర్ట్ పక్కనే అనుకొని నా హోటల్ బుక్ చేసుకున్నా, కానీ ఇక్కడ ఉంది ఎయిర్పోర్ట్. ఇది ఓల్డ్ ఎయిర్పోర్ట్ అనమాట. ఇప్పుడు మనం దిగిందేమో న్యూ ఎయిర్పోర్ట్. సో ఎయిర్పోర్ట్ అనేది మారిపోవడంతో దాదాపు 16-17 కిలోమీటర్స్ డిస్టెన్స్ డిఫరెన్స్ వచ్చింది. అదే మనకి ఇక్కడ ఓల్డ్ ఎయిర్పోర్ట్ ఉండుంటే మనం తీసుకున్న hotel it would have been only like 3 kilometers distance, under 3 కిలోమీటర్స్లో మనకి హోటల్ ఉండేది. ఇదంతా ఓల్డ్ ఎయిర్పోర్ట్ అనమాట, దోహా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇక్కడ రాసింది చూడండి, దోహా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇది కార్నిష్ ఏరియా. ఇక్కడ నుంచి మీరు చూసుకోవచ్చు, రైట్ సైడ్ సముద్రం ఉంది, మనకి రోడ్డు ఉంది. Multiple different types of street lightings అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. బ్యూటిఫుల్ లైటింగ్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ నేను చూశాను, అది గుర్తుంచుకొని ఈ టైంలో రాత్రి వేళ, అర్ధరాత్రి వేళ అయితే ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి అని మా ఫ్రెండ్ని అడిగి మా ఫ్రెండ్ కార్లో వెళ్తున్నాం. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. It looks awesome in the nights. Flags చూస్తున్నారా? Last year FIFA World Cup జరిగింది కదా, సో ఫీఫా వరల్డ్ కప్లో పార్టిసిపేట్ చేసిన ఆల్ కంట్రీస్ నేషనల్ ఫ్లాగ్స్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. కనిపిస్తున్న బిల్డింగ్ మియాఫా అంటారు. So it's a museum of Islamic affairs అంట. సో ఖతర్ సంబంధించింది. Islamic affairs mostly national affairs అన్నీ ఇక్కడ నుంచే జరుగుతూ ఉంటాయి అన్నమాట. It's one of the most famous and important buildings of Qatar. ఇక్కడ కనిపిస్తున్నంత కూడా కంప్లీట్ డౌన్ టౌన్ ఏరియా. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇదంతా మరీనాకి అటువైపు ఉన్నాయన్నమాట ఈ బిల్డింగ్స్ అన్నీ.
మనకి ఖతర్ యొక్క కంప్లీట్ నైట్ స్కైలైన్ అంతా ఇక్కడే కనిపిస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా చూడండి, ఫ్యాబులస్. మామూలుగా ఓల్డ్ ఖతర్ అంతా కూడా మనకి అటువైపు ఉంటుంది, ఇదంతా కూడా లేటెస్ట్ ఖతర్. మొత్తం business area as well as complete downtown area అంతా ఇక్కడే ఉంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ఫ్యాబులస్ కదా. బోటింగ్స్ కూడా ఉన్నాయి, బోట్స్ కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ పార్క్ చేసి ఉన్నాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను అటువైపు ఆ బిజినెస్ బే ఏరియాలోనే అటువైపే ఉన్నాను. ఈసారి మాత్రం ఎయిర్పోర్ట్ దగ్గరలో తీసుకుందామని హోటల్ మార్చాను. మనకి సికింద్రాబాద్లో పరేడ్ గ్రౌండ్స్ ఉన్నట్టు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వైట్ కలర్లో కనిపిస్తున్న ఏరియా అంతా పరేడ్ గ్రౌండ్స్ ఏరియా అనమాట. సో ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇంకా లైటింగ్ అయితే నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో ఇలా స్ట్రీట్ లైట్స్తో ఇలా మల్టిపుల్ లైటింగ్స్ పెట్టడం అనేది నేను ఎక్కడా చూడలేదు ప్రపంచంలో. సో ఇక్కడ different different types of street lights అనేది ఇక్కడ డిజైన్ చేసి పెట్టారు. బ్యూటిఫుల్గా ఉంది. నైట్ స్కైలైన్ అంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది. లాస్ట్ టైం కొంచెం ఫాగ్ ఎక్కువ ఉండింది, ఈసారి ఫాగ్ లేదు. బిల్డింగ్స్ అన్ని ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి చూడండి. యాక్చువల్గా ఇంతకుముందు మనకు రైట్ సైడ్లో కనిపించింది కదా, అది ఇప్పుడు స్ట్రైట్గా కనిపిస్తుంది చూడండి బిల్డింగ్స్ అన్నీ. సో ఇది యాక్చువల్గా సర్క్యులర్ రోడ్ అనమాట. ఆ సర్క్యులర్ రోడ్ అయి ఉండడం వల్ల మనకు ఒక సర్కిల్లా తిరుగుతూ ఉండడం వల్ల ఇంతకుముందు రైట్లో కనిపించింది, ఇప్పుడు ఆల్మోస్ట్ స్ట్రైట్ అండ్ లెఫ్ట్లో కనిపిస్తున్నాయి బిల్డింగ్స్ అన్నీ. సో సముద్రం చుట్టూరా ఈ రోడ్డు వేయడం వల్ల మనకి రైట్ సైడ్లో కనిపిస్తున్న బిల్డింగ్స్ అన్నీ ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి వచ్చాయి. బ్యూటిఫుల్గా. సో ఇప్పుడు మనం మళ్ళీ కార్నిష్ నుంచి రిటర్న్ వెళ్ళేటప్పుడు ఒక టైం ల్యాప్స్ పెడతాను, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
The next day.
Good morning from Doha. So Crowne Plaza hotel నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను, హమాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. రెండు ఎయిర్పోర్ట్స్ ఉన్నాయని చెప్పాను కదా, నిన్న మీకు చూపించాను కదా. ఒకటి ఆల్రెడీ అంతకు ముందున్న ఎయిర్పోర్ట్, ఇప్పుడు కొత్తగా కట్టిన ఎయిర్పోర్ట్ అనమాట. సో కొత్తగా కట్టిన ఎయిర్పోర్ట్ మనకు ఒక 15-16 కిలోమీటర్స్ అవతల ఉంది. సో అక్కడికి వెళ్తున్నాను. ఇంకొక 1 అవర్లో నాకు లండన్కి ఫ్లైట్ ఉంది. సో ప్రస్తుతానికైతే already extreme amount of heat ఉంది ఇక్కడ, ఎందుకంటే 4:30కే ఇక్కడ సూర్యోదయం అయిపోయింది అనమాట. సో 6:15 అవుతుందంటే 6:15 ఇన్ the మార్నింగ్కే ఆల్రెడీ సూర్యుడు అసలు విపరీతమైన సూర్యతాపాన్ని చూపిస్తున్నాడు. సో ఇక్కడ సమ్మర్లో ఇంత తొందరగా ఇంత ఎర్లీగా మనకి ఇక్కడ వెలుగనేది వస్తుంది అనమాట. ఇక్కడ రోడ్స్ చూస్తున్నారా, ఉదయం 6:15 అవుతుంది అంతే. మార్నింగ్ 4:30 to 5 మధ్యలోనే ఇక్కడ సూర్యోదయం అనేది అవుతుందన్నమాట. అంత తొందరగా ఇక్కడ సూర్యోదయం అవుతుంది. ఆల్మోస్ట్ ఇది సమ్మర్ టైం, వింటర్లో కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటుందంట. ఒక 5-10 నిమిషాలు అటు ఇటుగా. అంత ఎర్లీగా ఇక్కడ సన్ రైజ్ అనేది అవుతుంది. So finally Hamad International Airport in Doha, ఖతార్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ నుంచి నేను ఇప్పుడు లండన్కి బయలుదేరుతున్నాను. సో ఈ పర్టికులర్ వీడియోని ఇంతటితో ముగించేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం యూకేని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం, చూద్దాం.